నమస్కారం అండి. ఫిబ్రవరి 8, 2026 పెళ్లి కాని యువకులకు మరియు ద్వితీయ వివాహం కోసం చూస్తున్న యువకులకు ఒక చక్కటి అవకాశం. ఈ తేదీన కన్యా పాశుపత హోమం జరుగుతుంది. సో ఆసక్తి ఉన్న వాళ్ళు కింద ఉన్న నంబర్కు సంప్రదించండి. కుజదోషమున్న, గురుదోషమున్న, శుక్రదోషమున్న, సో ఇటువంటి రకరకాల దోషాలు మీ జీవితంలో మీకు పెళ్లి కాకుండా చేస్తున్న ఈ దోషాలను మనము సమూలంగా పారద్రోలడానికి ఈ తేదీన కన్యా పాశుపత హోమం నిర్వహిస్తున్నామండి. సో కాబట్టి ఆసక్తి ఉన్న యువకులు సంప్రదించండి. ఈరోజు టాపిక్ ఏంటంటే లింగ పూజ. తాంత్రిక లింగ పూజ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అనేది చూద్దాం. తాంత్రిక లింగ పూజలో రా ఎంటిటీస్ని మనము కొలవడం ద్వారా చాలా అత్యద్భుతమైన ఫలితాలను పొందుతామన్నమాట. మనము లింగ పూజలో పాలాభిషేకము అంటే పాలు, పెరుగు, ఇలా పంచామృతాలతో అభిషేకము ఇవన్నీ చేస్తూ ఉంటాము. తాంత్రిక లింగ పూజలో ఇటువంటి వాటిని ఉపయోగిస్తారన్నమాట. ఉపయోగించేసి ఇక్కడ ఒక అద్భుతమైన ఒక ఫెమినైన్ శక్తిని అక్కడ పెట్టాల్సి వస్తుంది. కాళీ, చిన్నమస్త, భైరవి ఈ శక్తుల్ని ఉంచి మనము ఈ తాంత్రిక లింగ పూజ అనేది చేస్తాము. ఇక్కడ ఫైనల్ ప్రోడక్ట్ ఏంటంటే, ఎప్పుడైతే తాంత్రిక లింగ పూజ చేస్తామో అక్కడ ఉద్భవించే శక్తిని మనము ఆల్రెడీ మనం అక్కడ ప్రతిష్టాపన చేసుకున్న ఆ భయంకరమైన స్త్రీ శక్తితో అనుసంధానం చేస్తాము ఒక మండలం ద్వారా. ఈ విధంగా జాతకునికి విపరీతమైన యోగం అనేది సిద్ధిస్తుంది. జాతకుడి యొక్క ఆ జాతకంలో కాలపురుష చక్రంలో ఉన్న యోగాల్ని అంచనా వేసిన జ్యోతిష్యుడు మీకు ఈ తాంత్రికమైన ఈ లింగ పూజ ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్తారు. అప్పుడు జాతకులు ముందుకు వస్తారనమాట. దీని ద్వారా లేని రాజయోగాన్ని కూడా క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే చూడండి, తంత్ర అంటేనే ఒక విధమైన రా, RAW రా అంటే, రా అంటే మనకు తెలుగులో ఏమంటారు, ఉన్నది ఉన్నట్టు, అంటే not, it's kind of savage thing, right? Tantra అంటేనే రా ఎనర్జీ అండి. ఇటువంటి రా ఎనర్జీని మనము అంతే రాగా కొలవడం ద్వారా అత్యద్భుతమైన రాజయోగాన్ని క్రియేట్ చేసుకోవచ్చు. డిపెండ్స్ ఆన్ their జాతకం. ఇందులో కూడా పంచమాకారాలు ఉంటాయి. ఇక్కడ మెయిన్ కీలకం ఏంటంటే తాంత్రిక లింగం అంటే తాంత్రిక శక్తి స్వరూపిణి. ఇది చాలా ఇన్డెప్త్గా ఉన్న భయంకరమైన గుప్త విద్య. అందుకే నేను కూడా దీన్ని ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. కాబట్టి ఈ లింగ పూజ అనేది మీకు అత్యద్భుతమైన ఫలితాలను క్రియేట్ చేస్తుంది.
మీరు అనుకున్నట్టు ఇది ఏదో సాధారణమైన పూజ అనుకోకూడదు. ఇది పంచమకారాలతో కూడిన భయంకరమైన కులతంత్రంతో చేస్తున్న వామ పూజ. సో ఈ పూజ ద్వారా ఎంతో మంది లాభాలు పొందిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ నిజంగా జాతకునికి కావాల్సింది, మనం అనుకుంటాము యోగ జాతకులు, యోగ జాతకులు, యోగం లేకపోయినా ఇది క్రియేట్ చేస్తుంది ఈ తాంత్రిక లింగ పూజ అనేది. సో ఇది ఎలా అంటే అవి కొన్ని చెప్పకూడదు, కానీ ఈ పూజ ద్వారా చాలా అద్భుతమైన విశేషమైన మనము రాజయోగాన్ని పొందొచ్చు అని మనకు తాంత్రిక శాస్త్రం చెప్తుంది. సో ఈ లింగ మరియు శక్తులను మీరు ఇన్డెప్త్గా అర్థం చేసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. జై మకమల్.